నా పేరు శ్రీనివాస్, మేనేజర్ కింద పనిచేస్తున్నాం అండి. మాస్కేర్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నుంచి వచ్చాము. ఉణిస్కి తాలూకు, యాదగిరి డిస్టిక్, రెట్టడి గ్రామం అండి. వెంకటేష్ గారి ప్లాట్కి వచ్చాము. అతని అభిప్రాయం ఏముందో తెలుసుకుందామండి.
నమస్తే సార్.
చెప్పండి సార్.
ఏం సార్ మాస్కేర్ వాడుతున్నాం రెండు సంవత్సరాల నుంచి. గట్టి మందు అంటే ఎయిట్ ఫర్టిలైజర్స్ ఓన్లీ అదే లిక్విడే.
ఉమ్.
నాలుగు సార్లు వేస్తున్నాం. ఓ బస్తా యూరియా, ఒక లీటర్ లిక్విడ్, నాలుగు సార్లు వేసాం.
ఉమ్.
ఇలా ఉంది చేను.
ఉమ్.
Number one result.
ఉమ్.
మనకి పెట్టుబడి చాలా తగ్గుతుంది రైతులకి.
ఉమ్.
ఇది వాడితే రైతులకి చాలా అనుకూలంగా ఉంటుంది.
ఉమ్. ఫస్ట్ ఎలాగొచ్చాయండి మీకు దిగుబడులు?
మనకి దిగుబడులు పర్లేదండి, ఏదైనా కానీ ఇది మనకి ఫర్టిలైజర్స్ మీద దీనికి చాలా రే తగ్గుతుంది కదా, మనకి పెట్టుబడి తగ్గుతుంది కదా రైతు.
మామూలుగా పెట్టుబడి బాగా తగ్గుతుందండి.
పెట్టుబడి తగ్గుతుంది.
ఉమ్.
మనం గట్టి మందు వేసిందేమో కొద్దిగా మందు వదిలిందంటే జాళ్ళు వస్తాయి, ఎరుపులు వచ్చేస్తాయి.
ఆ.
ఇంకేదో ఎరుపు అన్నది రాదండి ఇది.
అదే అదే
ఇంకెప్పుడు మనకి ఆల్మోస్ట్ నల్లగానే ఉంటుంది చేను.
నల్లగానే ఒకే రకంగా యూనిఫామ్గా ఉంటుంది, కత్తిరించినట్టుగా ఉంటుంది.
ఒకే రకంగా ఒకే లెవెల్ ఒకే లెవెల్ కట్ చేసినట్టు ఉంటుంది చేను. ఎక్కడ హెచ్చు దిగుడు అన్నది ఉండదు.
అదే ఎరువు ఎరువులు వేస్తే పడలేని కాడ
పళ్ళని కదా ఎరుపు వచ్చేస్తాయి. అది మందు మనం వేసిన పది పన్నెండు రోజులకు మందు వదిలినప్పుడు మనకి ఎరుపులు వచ్చేస్తాయి చేను.
అదే
ఇది ఎరుపు అన్నది రాదండి అసలు కడదాకా కూడా. అది ఇది చాలా బాగా పనిచేస్తుందండి.
అదే
మాస్కేర్ కంపెనీ వాడితే చాలా మంచిది రైతులకి. బాగుందండి, చాలా రిజల్ట్ అంతా చాలా బాగుంది.
మొదలు దాంట్లో బాగా తోడుకుంటున్నాయండి.
మొదల బాగా తోడుకుంటాయి రిజల్ట్.
మీ మీ అనుభవం మీద ఇప్పుడు ఇది ప్లాట్ ఉంది కదండి, ఇలా రావచ్చండి ఎకరానికి దిగుబడి?
మాదంటే పోయినసారి యాభై యాభై రెండు కాడికి వచ్చిందండి. ఈసారి అదే ఎస్టిమేషన్ నాలుగు బత్తాలు రెండు బత్తాలు ఎక్కువ తక్కువ.
అదే అదే అండి.
కాకపోతే మనకి ఏంటంటే పెట్టుబడి చాలా తగ్గిపోతుంది కదా ఫర్టిలైజర్స్కి, దీని లిక్విడ్కి చాలా తగ్గిపోతుంది.
అదే అదే అండి.
నేను నాలుగు లీటర్లు నాలుగు బస్తాలు యూరియా, నాలుగు లీటర్లు ఒక కోటాకు ఒక బస్తా యూరియా, ఒక లీటర్ మందు, నాలుగు సార్లు వేసాను అంతే.
అదే తక్కువ ఖర్చుతోటి
మన నాలుగు మూడు పన్నెండు పన్నెండు వందల యూరియా, ఇది ఒక రెండు వేలు మూడు వేల మూడు వేలన్నరలో మనకి ఫర్టిలైజర్స్ పెట్టుబడి అయిపోతుంది అయిపోతుంది.
అదే అదే మనకి కాస్ట్ ఫర్టిలైజర్ పెట్టుబడి అయిపోతుంది, దిగుబడి మామూలు ఈక్వల్గానే వస్తుంది.
మా మామూలుగా దానికి దీనికి పెద్ద మన డిఫరెన్స్ ఏమి ఉండదు కానండి, పర్లేదు, నెంబర్ వన్ రిజల్ట్.
అదేనండి. అదే
అది మెయిన్ ఫర్టిలైజర్స్ అండి రైతులు మిగిలి మనకు వాడేదే ఫర్టిలైజర్స్ ఎక్కువ.
అదే అదే.
ఎప్పుడూ మేము ఐదు క్వింటాలు ఐదు క్వింటాలు వేస్తాం, ఆరు క్వింటాల దాకా వేస్తాం. ఆరు పన్నెండు బస్తాలు దాదాపు మాకు మెయిన్ ఫర్టిలైజర్ ఒక ఎకరానికి వచ్చి పన్నెండు వేల నుంచి పదిహేను వేల దాకా అదే పెట్టుబడి అవుతుంది ఎక్కువ పిండిదే రైతులకి ఎవరికన్నా కానీ బాగాలేదంటే పట్టుకెళ్ళి చల్లంటారా చల్లంటారా అంటాం, అది అయిపోద్ది.
అంటే ఎకరానికి పన్నెండు బస్తాలు అంటే వేస్తారండి. పిండిదే ఎక్కువ అయిపోతుంది.
ఇదైతే నాలుగు సార్లు వేసాను చూడండి అంతే.
అదే అదే
ఫస్ట్ ఒక బస్తా యూరియా, ఒక లీటరు లిక్విడ్ డిఏపి, రెండో దాని రెండోసారి ఒక బస్తా యూరియా ఒక లీటర్ పది ఇరవై ఆరు, మూడోసారి ఒక లీటర్ పది ఇరవై ఆరు ఒక బస్తా యూరియా, నాలుగోసారి పన్నెండు ముప్పై రెండు పదహారు ఒక లీటరు ఒక ఒక బస్తా యూరియా.
లిక్విడ్. అదే
అంతే చూడండి ఇలాగ ఉంది సేమ్.
అదే అదే. ఈ మన ఉణిస్కి డిస్టిక్, ఈ ఉణిస్కి తాలూకు యాదగిరి డిస్టిక్ వాళ్ళకి ఏం చెప్తానికి ఇష్టపడతారండి రైతు సోదరులు?
నేను చాలా మంది చెప్తానండి ఇక్కడ లోకల్ అప్పుడే వాడుతున్నారండి నా దగ్గర.
మిమ్మల్ని చూసి అందరూ వాడతారండి.
మా పదో నెంబర్ కల్లా నరేంద్ర అని ఉన్నాడండి, మా రత్నప్ప ఉన్నాడు, అతనికే తెలుసు. ఇక్కడ నేను చెప్పినందుకు చాలా మంది వాడుతున్నారు.
అదే అదే
కానీ కొంతమంది ఏంటంటే జడుతున్నారు, ఒక బస్తా గట్టి మందు ఒక లీటర్ ఇది వేస్తున్నారు. నేనంటే స్టార్టింగ్ నుంచి ఇంకా ఫర్టిలైజర్ అంటే ఇలా ఇదే లిక్విడే వాడిన వాళ్ళు కానీ నెంబర్ వన్ రిజల్ట్.
అదే అదే. ఓకే అండి.
వచ్చి కావాలంటే చూడండి, చూస్తారండి మాకు అందరూ వచ్చి చూసి వెళ్ళి వెళ్తూ ఉంటారండి.
వచ్చి అందరూ చూసి చూసారండి.
రిజల్ట్ బాగుంటుంది. రైతులు వాడితే పెట్టుబడి తగ్గుద్ది మనకి, ఎకరానికి పదివేలు దాకా తగ్గుద్ది.
అదే.
ఇది సార్.
ఓకే అండి, thank you అండి.
Okay sir.